హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇవి ఏంటి అని చూస్తారా? బబ్బర గుడాలు అన్నట్టు. మన చిన్న బొబ్బర్లతో గుడాలు వేసుకుంటాం కదా, ఇట్లా వేసుకోరి, టేస్ట్ మాత్రం అద్దిరిపోద్ది అన్నట్టు. మంచిగా కొన్ని తీసేసుకొని మంచిగా వాటర్ పోసి మొత్తం మనం దానిలో ఉన్న డస్ట్ మొత్తం క్లీన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తం డస్ట్ అంతా క్లీన్ చేసేసుకొని ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఫోర్ అవర్స్ నానబెట్టినాక మంచిగా ఇట్లా వాటర్ అంతా పీల్చేసుకొని ఉబ్బినట్టు అయిపోతాయి. తర్వాత అవన్నీ తీసేసుకొని మనం ఒక వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసి అవి మునిగేంత వరకు వాటర్ పోసేసి కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఉడికేటప్పుడు మొత్తం సాల్ట్ వేసేసి మొత్తం ఉడుకుతున్నాయి చూడండి. ఉడికినప్పుడు ఇట్లా మంచిగా ఉడికిపోతాయి. ఉడికినాయా లేదా అని ఒకసారి చూసుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తం కలిపేసుకొని మొత్తం ఉడకాలి, స్మూత్గా అయిపోతాయి అన్నట్టు. ఉడికితే బొబ్బర్లు ఇట్లా చేసుకున్నాం అనుకో టేస్ట్ మస్తు ఉంటుంది, అట్నే హెల్త్ కూడా మంచిగా ఉంటుంది అన్నట్టు. చిన్నపిల్లలకైతే చాలా బలం. చూస్తున్నారు కదా, మంచిగా ఇట్లా అన్నీ ఉడికిపోయినాయి. అన్నీ పక్కకు తీసేసుకోవాలి. చూస్తారు కదా, వాటర్ అంతా వంపేసి ఒక ప్లేట్లోకి తీసేసుకున్న. ఉడికినాయా లేదా అని ఒకసారి చూపిస్తున్నా చూడండి, మంచిగా ఉడికిపోయినాయి అన్నట్టు. చూస్తారు కదా, మంచిగా ఉడికిపోయినాయి, పక్కకి పెట్టేసుకోవాలి. తర్వాత మనం ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక అందులో మనం కొంచెం జీలకర్ర, అట్నే చిన్న చిన్న కట్ చేసిన పచ్చిమిర్చి మంచిగా వేసేసుకోవాలన్నట్టు. ఇట్లా వేస్తే టేస్ట్ మస్తు ఉంటుంది, హెల్త్ కూడా మంచిగా ఉంటుంది అన్నట్టు. తర్వాత మనం కొంచెం రెండు మూడు ఎల్లిపాయలు వేసేసి పచ్చిమిర్చి కూడా వేసేసి తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి మొత్తం ఫ్రై అవ్వాలి, లేకపోతే కొంచెం కారం కారం వస్తుంది. మొత్తం ఫ్రై అయిపోయినాక అట్నే ఉల్లిగడ్డలు కూడా కొన్ని వేసేసుకోవాలి. ఇట్లా వేసుకున్నాం అనుకో టేస్ట్ మస్తు ఉంటుంది. అట్లనే మన వాళ్ళకైతే కళ్ళకైతే ఇంకా సూపర్ అన్నట్టు. అట్నే కళ్యమాకు వేసేసి తర్వాత ఉల్లిగడ్డలు కూడా వేసేసుకోవాలి. ఇట్లా కళ్ళలోకి వేసి ఇచ్చినాం అనుకో మంచిగా స్టఫ్ కింద కూడా తింటారు. చిన్నపిల్లలకైతే స్నాక్స్ లాగా కూడా యూజ్ అవుతుంది అన్నట్టు. మంచిగా ఉంటుంది టేస్ట్, తింటే కూడా పిల్లలు మంచిగా హెల్తీ కూడా ఉంటారు అన్నట్టు. తర్వాత సాల్ట్ వేసేసి పసుపు వేసేసి మంచిగా అవి ఉన్నాయి కదా మనం పక్కకి పెట్టేసుకున్న గుడాలు, అవన్నీ బొబ్బర గుడాలు అవన్నీ మొత్తం ఇంట్లో వేసేసి మిక్స్ చేయాలి. చూస్తున్నారు కదా, మొత్తం మిక్స్ చేసేసి కొంచెం కొత్తిమీర పొడి, కొంచెం కొత్తిమీర వేసి దింపేసుకోవాలి. కొత్తిమీర లేదని వేయలేదు, మీరు మాత్రం వేసుకోండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి.